Welcome to my channel. Please నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ని లైక్ షేర్ చేయండి.
హలో అండి అందరికీ. వీడియోస్ చేసి చాలా రోజులు అయిపోయింది, చాలా గ్యాప్ వచ్చేసింది. సో నేను ఈరోజు మీకు ఉసిరికాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చెప్తాను. సో నేనైతే 1 కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను. సో ఆ కేజీ ఉసిరికాయలకి ఎంతెంత కొలతలో ఉప్పు కారం తీసుకోవాలి, ఏమేమి వేసుకోవాలి అనేది క్లియర్గా డీటెయిల్గా చెప్తాను. 1 కేజీ పచ్చడి చేసుకుంటున్నాను. దానికోసం ఒక మందపాటి గిన్నె తీసుకొని దాంట్లో ఒక పావు కేజీ 200 to 250 grams oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులో 2 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొంచెం పోపు దినుసులు, పప్పులు వేసుకోవక్కర్లేదు, జీలకర్ర ఆవాలు వేసుకుంటే సరిపోతుంది. సో అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. దేనికైనా పసుపు ఇంపార్టెంట్ కదా, సో పసుపు వేసుకోవాలి. అది కూడా ఫ్రై అయిపోయాక ఒక 100 గ్రామ్స్ వెల్లుల్లి పేస్ట్ తీసుకోవాలి. వెల్లుల్లిపాయలు బాగా మెత్తగా నూరుకోకుండా కొంచెం కచ్చాపచ్చాగా నూరుకొని వేసుకోవాలి. అది కూడా ఫ్రై అయిపోయాక మంచిగా నీట్గా వాష్ చేసుకొని ఆరబెట్టుకొని కొంచెం కూడా తడి లేకుండా ఆరిపోయిన ఉసిరికాయలని ఆయిల్లో వేసుకోవాలి. అలా వేసుకొని మూత పెట్టుకొని స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. మధ్య మధ్యలో 1-2 సార్లు చూస్తూ మెల్లగా కలుపుకోవాలి. ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేస్తే ముక్క విరిగిపోతుంది కాబట్టి స్లోగా కలుపుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా సాఫ్ట్గా అయిపోతుంది ఉసిరికాయ. ఇలా ప్రెస్ చేయగానే విరిగిపోతుంది. అలా వచ్చేంత వరకు బాయిల్ చేసుకోవాలి వాటిని. అలా వచ్చిన తర్వాత 1 కేజీకి 200 గ్రామ్స్ సాల్ట్, 100 గ్రామ్స్ కారం, ఒక 1-1.5 స్పూను జీలకర్ర మెంతులు వేయించి పొడి చేసుకున్న పౌడర్. 1 కేజీకి 100 గ్రామ్స్ కారం, 200 గ్రామ్స్ ఉప్పు. మామిడికాయ పచ్చడికైనా ఇదే మెజర్మెంట్. సో అలా సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ముక్కల్లో ఉప్పు, కారం, మెంతుల పొడి, మెంతులు జీలకర్ర కలిపిన పొడి వేసుకొని ఇలా ముక్క విరిగిపోకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇంతేనండి, చాలా ఈజీగా ఉసిరికాయ ఆవకాయ రెడీ.